హాయ్ అండి. అంగన్వాడీ పాలతో పన్నీర్ చేసుకోవచ్చా లేదా? వస్తుందా? టేస్ట్ ఎలా ఉంటుంది? కావాలనుకుంటే లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో, వాటిని తీసుకుని బాగా చిక్కగా అయితే మరగబెట్టుకున్నాను. సో, మరగబెట్టిన తర్వాత నేనైతే బాగా చిక్కగా దగ్గరికి అయ్యే వరకు కొంచెం ఎక్కువసేపే మరగపెట్టాను. అందులో అయితే ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసాను. చూసారు కదా, సక్సెస్‌ఫుల్‌గా పాలైతే విరిగిపోయినాయి. ఇంకా నెక్స్ట్ పన్నీర్ కరెక్ట్‌గా వస్తుందా లేదా అని చూసేయండి. నేనైతే ఒక కాటన్ క్లాత్‌లో అయితే ఈ విరిగిపోయిన పాలన్నీ వేసేసుకున్నాను. సో, కింద వాటర్ అయితే తీసేసాను. సో, ఈ వాటర్ అన్నీ తీసిన తర్వాత మళ్ళీ వీటి పన్నీర్‌ని అయితే నేను ఫ్రెష్ వాటర్‌తో అయితే వాష్ చేసేసాను. ఎందుకంటే కొంచెం పులుపు టేస్ట్ అనేది పోవడానికి. సో, ఇది ఇలా తీసేసి ఒక రాయి మీద పెట్టాను. పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసి చూస్తే సక్సెస్‌ఫుల్‌గా పన్నీర్ అయితే వచ్చేసింది. సో, ఇప్పటి నుంచి మనకు అర్థమైంది ఏంటంటే అంగన్వాడీ పాలతో కూడా మనం పన్నీర్ చేసుకోవచ్చు. సో, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank.